ఉపవాసం అనగా ఏమిటి? ఉపవాస ప్రార్థనలో ఉన్న బలం అంటే ఏమిటి? ఉపవాసం ఎలా చేయాలి అని అంటే, ప్రియమైన బిడ్డలారా, యెషయా గ్రంథము 58వ అధ్యాయము 6వ వచనంలో సెలవిస్తుంది, దుర్మార్గుడు కట్టిన కట్లను విప్పుటయు, కాడిమాను రేకులను తీయుటయు, బాధింపబడిన వారిని విడిపించుటయు, ప్రతి కాడిని విరగగొట్టుటయు నేను ఏర్పరచుకుని ఉపవాసము కదా. ప్రియ దేవుని బిడ్డలారా, నేటి దినములలో ఉపవాస ప్రార్థన యొక్క బలాన్ని, ఉపవాస ప్రార్థనలో ఉన్న శక్తిని చాలామంది గ్రహించలేకపోతున్నారు. ఉపవాసం అనగా ఏమిటి అని అంటే మన ప్రాణాలను ఆయాసపరచుకోవడం కాదు. ఉపవాసం అనగా ఏమిటి అని అంటే దుర్మార్గుడు కట్టిన కట్లను తెంచివేయుట. ఎప్పుడైతే అపవాది మన జీవితంలో కట్టిన కట్లు తెంచబడక మనం నశించిపోతున్నామో, ఎప్పుడైతే అపవాది మన జీవితంలో కట్టిన కట్లు తెంచబడక మనము కృషించిపోతున్నామో, ఆ కట్లు తెంచబడాలి అనన్న అపవాది పైన జయము కలగాలి.